హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం రెండు Ford EcoSport titanium top end variants అయితే తీసుకురావడం జరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్స్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఒకటి 2 air bags car push start button, ఒకటి చూసుకున్నట్లయితే 2 air bags car push start sun roof car అండి. ఇక ఈ రెండు కార్లు చూసుకున్నట్లయితే ఢిల్లీలో అయితే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉందండి. మొదటిగా చూసుకున్నట్లయితే 2018 ఫోర్డ్ EcoSport titanium variant అండి. అలాగే ఇది చూసుకున్నట్లయితే 2021 హర్యానా car, 2021 Ford EcoSport titanium sun roof car అండి, 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ రెండు కార్లు కూడా ఇది 18 మోడల్, ఇది 21 మోడల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 48,000 తిరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే 62,000 కిలోమీటర్లు తిరిగింది. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్స్ రెండు కార్లకు కూడా ఫస్ట్ ఓనర్స్ అండి. ఇక కండిషన్ విషయంలో రెండు కార్ల ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. రెండు కార్ల టైర్స్ కూడా 70 నుంచి 80% టైర్స్ ఉన్నాయి. ఐదుటికి ఐదు అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే మైలేజ్ విషయంలో రెండు కార్లు కూడా దాదాపు 18 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తాయి. ఏసీ, చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా రెండు కార్లు కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. డిఎల్ కార్కి సింగిల్ సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. అలాగే హెచ్ఆర్ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే రెండింటికి రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా రెండు కార్లు కూడా నాన్ యాక్సిడెంట్ కార్లు అండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది హర్యానా కారుకి. ఢిల్లీ కారుకి కూడా చూసుకున్నట్లయితే ఈ కారు సన్ రూఫ్ ఉందండి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఇది వచ్చేసి 7,35,000 రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు. ఈ కారు ఢిల్లీ కారు వచ్చేసి 5,85,000 రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి ఈ కారు కూడా ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు చూడొచ్చు. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. జనరేషన్ 3 అండి, టైప్ 3 వర్షన్. 5,85,000 రూపాయలు ఢిల్లీ కారు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. 7,35,000 రూపాయలు హర్యానా కారు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్. అందరూ బాగుండాలి. జై హింద్.